కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఇంజనీరింగ్ విభాగం కార్మికులకు జీతాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాడతాం, పోరాడతాం, మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. ఇంజనీరింగ్ విభాగం కార్మికులకు జీతాలు వెంటనే. నెల్లూరు నగరపాలక సంస్థల్లో, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో పనిచేసే మంచినీటి సరఫరాని మెయింటైన్ చేసే కార్మికులు, వీధి లైట్లు వేసే కార్మికులు, ఈ అనేక రకాల వర్క్ ఇన్స్పెక్టర్లు, పంప్ ఆపరేటర్లు, వాల్వ్ ఆపరేటర్లు, ఫిట్టర్ కూలీలు, ఇటువంటి కార్మికులందరూ ఈరోజు చాలీ చాలినటువంటి జీతాలతో బతుకులేడుస్తూ ఉన్నారు. పదమూడు వేల రూపాయలు జీతం తీసుకొని ఇప్పుడు పెరిగిన ధరలలో జీవించమంటే ఏ విధంగా బతకగలరని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి వేతన సవరణ కమిషను గత మూడు సంవత్సరాల క్రితం గత మూడు సంవత్సరాల క్రితం నిర్ణయించింది కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలని. దాని ప్రకారం కూడా ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలా. కానీ ఈరోజు ఈ ఇంజనీరింగ్ సెక్షన్ విభాగంలో ఉన్న కార్మికులకి పదమూడు వేల రూపాయలు జీతం తీసుకొని బతుకుతున్నారు. అంతేకాదు, ఈ పదమూడు వేల రూపాయలు జీతం తీసుకున్నందుకు వీళ్ళు రేషన్ కార్డు రద్దు చేశారు. వీళ్ళకి అమ్మఒడి కానీ లేదా తల్లికి వందనం, ఫీజు రియంబర్స్మెంటు, ఇటువంటి ఏ పథకాలు, పెన్షన్లు కానీ వీళ్ళ కుటుంబ సభ్యులకి ఇవేమీ వర్తించడం లేదు. ఏమయ్యా అంటే సచివాలయంలో ఆన్లైన్లో ప్రభుత్వ ఉద్యోగులను నమోదు చేస్తున్నారు. ఇటు చూస్తే పేరు గొప్ప, అటు చూస్తే ఊరు దెబ్బ. పేరుకేమో గవర్నమెంట్ ఉద్యోగులు, జీతం చూస్తే పదమూడు వేల రూపాయలు. ఇటువంటి పరిస్థితుల్లో నెల్లూరు నగరపాలక సంస్థలో కానీ ఈ రాష్ట్రంలో ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసే కార్మికులందరూ కూడా అత్యంత దారుణాతి దారుణమైనటువంటి అతి తక్కువ వేతనాలతో జీవితాలు గడుపుతూ ఉన్నారు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి కానీ, ఉన్నతాధికారులకు కానీ, రాష్ట్ర మున్సిపల్ వర్కర్స్ యూనియన్ సిఐటియు, అట్లాగే అన్ని కార్మిక ఈ కార్పొరేషన్లో ఉన్నటువంటి మేం కానీ అందరం కూడా వారికి రిప్రజెంట్ చేశాం. కానీ ప్రభుత్వం స్పందించడం లేదు. వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, వారి వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఇలా అనేక సమస్యలు ఈ ఇంజనీరింగ్ విభాగం కార్మికులు పడుతూ తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి వీళ్ళ సమస్యలు పరిష్కరించాలా అని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
Nellore municipal corporation engineering section విభాగ కార్యదర్శి మట్టిపాటి శ్రీనివాసులు. గత చంద్రబాబు గారి ప్రభుత్వంలో సమ్మెకాలపు ఒప్పందాల్లో భాగంగా సమాన పనికి సమాన వేతనం ఇస్తామని ఆ రోజు ఒప్పందం చేసుకున్నారు. కానీ తర్వాత ప్రభుత్వాలు మారాయి. మళ్ళీ అదే కూటమి ప్రభుత్వంలో ప్రధాన భాగంగా పోషిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి, నా నారా లోకేష్ కానీ, ఈ అలాగే మన మున్సిపల్ కార్మిక శాఖ మంత్రి నారాయణ గారు కానీ ఈ వచ్చి ఈ రోజుకి సంవత్సరం పైచిలుకు అయింది. కానీ ఆ విధంగా చెప్పిన మాటలు ఈ రోజుకి అమల్లో వర్తించలేదు. కార్మిక రిటైర్మెంట్ బెనిఫిట్లు అమలు చేయాలి. అదేవిధంగా వాళ్ళ వారసులకు ఉద్యోగాలు కల్పించాలి. అంతేకాకుండా రాబోయే కాలంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు తక్షణమే జీతాలు పెంచాలని ఇంజనీరింగ్ కార్మికులుగా మేము కోరుకుంటున్నాం.
మన మున్సిపల్ ఆఫీస్ కాడ మీ యొక్క ఈ చిన్న ధర్నా కార్యక్రమం దేనికి చేస్తున్నామంటే, గత ప్రభుత్వంలో కూడా అనేక సమస్యల మీద ఇదే విధంగా మేము పోరాటం చేశాక వీళ్ళని మున్సిపల్ ఉద్యోగులుగా గుర్తించడం జరిగింది. అయితే వీళ్ళకి ఇచ్చే జీతాలు మాత్రం పదమూడు వేల రూపాయలు. కానీ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ఏవి కూడా ఈ యొక్క కార్మికులకి అందట్లేదు. అదేమన్నంటే ప్రభుత్వ ఉద్యోగులుగా మాత్రం అనిపిస్తున్నారు. ఈ కార్పొరేషన్లో దాదాపు యాభై నాలుగు డివిజన్లో అనేక ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసే కార్మికులు వీళ్ళందరూ కూడా పేరుకు మాత్రం ఆ ఏరియాలో వీళ్ళు ఒక పెద్ద గవర్నమెంట్ ఎంప్లాయీ లాగానే కనిపిస్తారు. కానీ గిన్నె కాడికి పోతే భూ ఉండదు అన్నట్టు ఉంటుంది పరిస్థితి. పేరుకు మాత్రం చాలా గొప్పగా ఉంది. వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్, మున్సిపల్ కార్పొరేషన్ల ఉద్యోగాలు ఇచ్చేది మాత్రం పదమూడు వేల రూపాయలు. మున్సిపాలిటీలో అన్ని పనులు చేస్తున్న ముఖ్యమైన అందరూ కూడా ఇదే విధంగా కార్పొరేషన్కి సంబంధించిన పేరుకు మాత్రమే ఎంప్లాయీలుగా ఉన్నారు. కానీ వీళ్ళకి గవర్నమెంట్ నుంచి రావాల్సిన సంక్షేమ పథకాలు కూడా ఏవి అందట్లేదు. అమ్మ ఒడి లేదు, ఇంకొకటి ఇంకొకటి ఏవి కూడా లేదు. కాబట్టి దయచేసి ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం అనేకం చెప్తున్నారు, పాలక పక్షంలోకి వచ్చాక ముఖ్యంగా ఇలాంటివన్నీ కూడా మర్చిపోతున్నారు.